హాయ్ ఫ్రెండ్స్, అతి త్వరగా ఖాళీ అవుతున్న సూపర్ ఆఫర్ వినండి. KPHBలో brand new 1RK flat To-Let. Family లేదా అమ్మాయిలు ముగ్గురు వరకు మాత్రమే. లిఫ్ట్ ఉన్న అపార్ట్మెంట్, నాలుగవ అంతస్తు, తూర్పు ముఖం. అటాచ్డ్ వెస్ట్రన్ బాత్రూమ్. కొత్తగా కట్టిన భవనం, 24 గంటల సీసీ కెమెరాలు, టూ వీలర్ పార్కింగ్ ఉంది. రెంట్ కేవలం ₹10,000 మాత్రమే, మెయింటెనెన్స్తో కలిపి. డిసెంబర్ 8వ తారీఖు నుంచి అందుబాటులో. అడ్వాన్స్ కేవలం 2 నెలలు మాత్రమే. మీరు చూస్తున్నది SHIVA HOUSE RENTAL AGENCY అధికృత ఆఫర్. వెంటనే కాల్ చేయండి. ఏజెంట్ శివ గారు, 8500701521. ఈ ఛాన్స్ మళ్ళీ రాదు. ఇప్పుడే బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టేయండి. ఇంకా చాలా సూపర్ ఆఫర్స్ కోసం మా ఛానల్తోనే ఉండండి. Thanks for watching. అతి త్వరగా ఖాళీ అవుతున్న సూపర్ ఆఫర్ వినండి. KPHBలో brand new 1RK flat To-Let. Family లేదా అమ్మాయిలు ముగ్గురు వరకు మాత్రమే. లిఫ్ట్ ఉన్న అపార్ట్మెంట్, నాలుగవ అంతస్తు, తూర్పు ముఖం. అటాచ్డ్ వెస్ట్రన్ బాత్రూమ్. కొత్తగా కట్టిన భవనం, 24 గంటల సీసీ కెమెరాలు, టూ వీలర్ పార్కింగ్ ఉంది. రెంట్ కేవలం ₹10,000 మాత్రమే, మెయింటెనెన్స్తో కలిపి. డిసెంబర్ 8వ తారీఖు నుంచి అందుబాటులో. అడ్వాన్స్ కేవలం 2 నెలలు మాత్రమే. మీరు చూస్తున్నది SHIVA HOUSE RENTAL AGENCY అధికృత ఆఫర్. వెంటనే కాల్ చేయండి. ఏజెంట్ శివ గారు, 8500701521. ఈ ఛాన్స్ మళ్ళీ రాదు. ఇప్పుడే.